దీనిలో కూడా నేను రెడీగా ఉన్నాను చెక్ చేయండి మీరు నాకు దీంట్లో గన దోషిగా తేలితే నేను ఏదానికైనా కానీ సిద్ధమే అని చెప్పి చెప్పినారు మీరు కంప్లీట్గా గా ఈ సినారియో గాన చూస్తే ఏ విధంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఏ విధంగా జరిగిందో మనకు చూస్తే ఎప్పుడో మూడవ తేదీ మొలకల చెరువులో ఈ మద్యపానం దీనికి సంబంధించి కల్తీ మద్యంకి సంబంధించి ఎక్సైజ్ పోలీస్ వాళ్ళు ఆ రోజు పట్టుకొని థర్డ్ పట్టుకున్నారు ఫోర్త్ రోజున అక్కడ లోకల్ ఎడిషన్లోనే ఈ విధంగా రావడం జరిగింది వస్తువు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే అక్కడున్న మనకు వీడియో కూడా ప్లే చేసి చూస్తే గన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇది కేవలం ఒక రెండు రెండున్నర సంవత్సరాల కిందట నుంచి జరుగుతోంది రెండు రెండున్నర నెలల నుంచి జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది ఎలా చేసేవాళ్ళు ఈ మొక్క వ్యవహారాన్ని ఎన్ని రోజులు దాదాపు ప్రిపరేషన్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి ప్రిపరేషన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది మాకు రాబడిన సమాచారం నాకు వచ్చే వెంటనే జారీ చేయడం అంటే ఎలా తయారు చేశారు సార్ మన సూచించారు కదా ఎస్ లో ఉండాల్సినటువంటిది ఆరమూల గ్రామంలో ఒక పదిలోకి తీసుకొచ్చారు ఎక్కడి సో రెండున్నర నెల నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది అనే విధంగా అక్కడ ఉన్న ఈ ఈసీను వీళ్ళు ఎక్సైజ్ సూపరింటెండెంట్ వాళ్ళు మాట్లాడుతూ చెప్పడం జరిగింది కానీ ఈ రోజు కథనాలు చూస్తే అది రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి జరుగుతోంది దీనికంతా వైసీపీ హయాంలోంచే మొదట ఆఫ్రికా నుంచి అన్నారు మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు లోకల్ గా ఉన్న జోగి రమేష్ ద్వారా జరిగిందని చెప్పి ఒక పొలిటికల్ గా తీసుకుని రావడం జరుగుతుంది నేను ఒకటే చెప్పదలుచుకున్నా మూడో తేదీ ఇది లోకల్ పేపర్లో వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్త్ వరకు ఎక్కడే కానీ ఏ పేపర్లోనూ రావటం లేదు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యం గురించి పలు అంశాలుగా ప్రస్తావించడం జరిగిందో జోగి రమేష్ డైరెక్ట్ గా కు పోయి ఇది నారావారి సారా అని చెప్పేసి ఎగ్జిబిట్ చేయడం జరిగిందో బయట పెట్టడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా దీని మీద మేము పెద్దగా యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పేసి చేయడం జరిగింది దానిలో ఉన్న జయచంద్రారెడ్డి అదేవిధంగా జనార్దన్ అయ్యే వాళ్ళను ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది ఈ జనార్దన అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఆ వీడియోలో మనం బాగా చూసాము అంటే నాకు ఇది సంబంధం లేదు నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఇక్కడికి వచ్చాను అని చెప్పిన అతను ఎంత ధైర్యంగా ఒకవేళ ఇక్కడ క్రైసెస్ ఉన్నాయని విత్ ఇన్ టూ డేస్ ఎంత హుందాగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాడో మనం చూస్తున్నాం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారు అతనికి ఉన్న ఈ కోర్టుకు సబ్మిట్ చేసిన దాంట్లో కూడా రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఆయన తీసుకొని వచ్చినాము ఈ విధంగా పన్నెండు పేద ఎవరో కొద్ది మంది మీడియేటర్ సహాయంతో ఎవరా మీడియేటర్లు ఎవరు మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు వాళ్ళు మీడియేట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేసినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు చేతులు కట్టుకొని పక్కన ఎవరో అతనికి అంతా నేర్పిస్తున్నట్టుగా ట్యూటరింగ్ చేస్తున్నట్టుగా అంతే కదా సార్ ఇదే కదా సార్ చెప్తున్నాం కదా సార్ ఈ విధంగా చేశారు జోగి రమేష్ ఇతను రెండున్నర సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట జయచంద్ర ఇదైతే చెరువులో అయితే చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట ఈ చందమామ కథలన్నీ అల్లుకుంటా రావడం లేదు మేము ఒకటే చెప్తున్నాం మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊర్లో ఒక ఫ్లెక్సీ కట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డంబడి చేస్తా అంటారే ఒక చిన్న పోస్ట్ పెడతా అంటేనే పోలీసు వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారే అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తోంది ఒక దందా చేస్తున్న దానికి వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యం ఉంటే జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్ లో చేస్తాడా గవర్నమెంట్లో ఇలాంటివి ప్రోత్సహించకపోయింటే నేను సింపుల్ థింగ్ చెప్తాపా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టు బి హానెస్ చెప్తున్నా హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఒక రెండు బాటిల్లు తీసుకొని వచ్చా అంటే పోలీసు వాళ్ళు అడ్డం పడి నిలబెట్టేసి జైల్లో వేసిన సందర్భం ఓ రెండు బాటిల్లు తీసుకుని రాడికి దానికి ఓ అని మా మీద అందరూ బాధపడిన సందర్భం రెండు బాటిల్ తెచ్చుకోలేరా అయ్యా అని చెప్పేసి ఈరో పాపం రెండు బాటిల్కి సంబంధం లేకుండా ఒక కుటీర పరిశ్రమ మొదలుపెట్టేసి మొదలు పెట్టేసి గ్రామ గ్రామాన కూడా మొదలుపెట్టినారు ఎందుకు వస్తుంది ఈ విధంగా కల్తీ మద్యం ఎందుకు ఏ విధంగా తయారైతుంది వీళ్ళు బెల్ట్ షాపులు అన్ని కూడా వేలాల్లో అమ్మినారు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు తొమ్మిది లక్షలు పది లక్షల వరకు పోయిన కూడా మా ధర్మవరం ప్రాంతంలో కూడా ఇప్పటికీ వైన్ షాప్స్ లలో కొన్ని తెలుగుదేశాన్ని పార్టీకి సంబంధించిన వైన్ షాప్స్ లలో నుంచి వచ్చి రాత్రిపూట వచ్చి బాటిల్ అలాగే ఉంటారు బాటిల్ అంతా ఇట్లా నీట్ గా తిప్పుతారు దాన్ని మాడుస్తారు ఒక రెండు కేసులు మూడు కేసు ఒక కేసును మూడు కేసులుగా తయారు చేస్తారు వెళ్ళిపోతూ ఉంటారు అంత నైటే వర్క్ జరుగుతా ఉంటది ఇది ప్రతి చోట ఉన్న పరిస్థితే ఎందుకు ఈ నకిలీది వచ్చింది కేవలం వీళ్ళందరూ ఈ బెల్ట్ షాపులలాగా బాగా విస్తరించిపోయినాయి ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు అంటున్నాడు బెల్ట్ షాపులు ఇవన్నీ మేము అన్నింటినీ వచ్చి మీద కఠినమైన చర్యలు బాగా గుర్తుపెట్టుకోండి ఆయన ఒక్క మాట అన్నాడు అంటే ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా జరిగింటది మేము తీసేస్తామంటే ఒక నాలుగు పెరిగింటాయి తప్ప తగ్గే ప్రసక్తే లేదు లా అండ్ ఆర్డర్ మీద మేము ఉపేక్షించము అంటే ఖచ్చితంగా గొడవలు జరిగింటాయి ఎక్కడో చోట ఆ విధంగా చేస్తూ ఉంటారు సో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ విధంగా రుద్దే ఒక ప్రయత్నం నిజంగా నీచాది నీచమేని అందుకే నిన్న జోగి రమేష్ గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని ఒక థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి సిబిఐ పార్టీ